అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ధర్మో రక్షిత రక్షిత. ధర్మో రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. ఈ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు తిరుపతిలో హిందువుగా పుట్టినందుకు చాలా బాధాకరంగా ఉంది. చేసిన తప్పును కూడా సమర్థించుకుంటూ కొంతమంది చేస్తున్న వికృత చేష్టలు చాలా గర్హనీయం. ఎందుకంటే స్వామిగారి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రాతిష్ఠ్యం మనకు తెలియకపోవచ్చు. దీనికి ఎగ్జాంపుల్గా వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశో సమాదేవో నభూతో నభవిష్యతి. అంటే ఈ వెంకటాద్రి లాంటి ప్రదేశం ఈ భూమండలంలో కాదు, ఈ అఖిలాండకోటి బ్రహ్మాండంలో అలాంటి ప్రదేశం లేదు. వెంకటేశ్వర స్వామి అంత విశిష్టమైన దేవుడు ఈ బ్రహ్మాండంలో లేడు అని చెప్పి. వెంకటేశ్వర అంటే వెంకట అంటే పాపం, కటి కట్ వెం కట అంటే పాపాన్ని నశించేవాడు. ఇంత ప్రాశస్త్యం ఉన్న ప్రదేశంలో శ్రీ శ్రీ శ్రీమల అంటే కొం తిరుమల అంటే శ్రీమల అంటే అమ్మవారి ప్రకృతి స్వరూపమైన కొండ మీద ఇంత వికృత చేష్టలు, ఇంత పనికి ఇన్ని పనికిరాని ప్ర కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళకి పాపభీతి ఉండాలి. నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇది స్వామివారి ప్రసాదం వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆ శ్రీనివాసుడు ఎంత విశిష్టమో ఆ స్వామివారి ప్రసాదం కూడా అంత విశిష్టమైనదే. ఉన్న ప్రసాదాల్లో అన్నిటికన్నా స్వామివారికి ప్రీతిపాత్రమైన ప్రసాదం లడ్డువే. భక్తుడికి కూడా ఆ స్వామివారి ప్రసాదాల్లో ప్రీతిపాత్రమైన ప్రసాదం లడ్డు. ఈ లడ్డూని ఏం చేశారు మీరు? అపవిత్రం చేశారు, విషతూలికం చేశారు దీన్ని. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతమా శతనామావళిలో ఒకటి ఉంటుంది, శ్రీ అమృతాంశాయ నమః అని చెప్పి. అంటే స్వామివారి పేరే అమృతం లాంటిది, స్వామివారికి ప్రసాదం కూడా అమృతం లాంటిదే, అమృతం కన్నా మించినది అని గుర్తెరగాలి మనం. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గత పాలకులు చేసిన వికృత శాస్త్రాలు ఏంటంటే, ఈ ప్రసాదాన్ని విషతూలికం చేశారు, స్వామివారి లడ్డూని అపపవిత్రం చేశారు.
సమర్థించు ఇది చేసి కూడా మళ్ళీ మేమేమి చెయ్యనట్టు సమర్థించుకోవడం చాలా తప్పు, చాలా తప్పు. అది నువ్వు ఏ మతాన్నన్నా పాటించవచ్చు, ఏ కులాన్నన్నా ఏ కులంలోన్నా ఉండొచ్చు, ఏ మతాన్నన్నా పాటించవచ్చు, కానీ పరమతం మీద కూడా నీకు ఆ అభిమానం ఉండాలి. నీకు అభిమానం లేదు కాబట్టి వెంకటేశ్వర స్వామి మీద నీకు అభిమానం లేదు, ఆ స్వామివారి మీద నమ్మకం లేదు కాబట్టి నిన్ను అడిగింది ఏమైంది? నువ్వు పరమత పరమతవాడైనా కూడా నువ్వు ఆ స్వామివారి మీద నమ్మకం పెట్టి నమ్మకం ఉంచి ఒక డిక్లరేషన్ అడిగి ఏమని చెప్పి నేను లోపలికి వెళ్ళమని చెప్పారు. నువ్వు ఆ డిక్లరేషన్ కూడా ఇవ్వడానికి ముందుకు రాలేదు. అంటే నీకు స్వామివారి మీద నమ్మకం లేదు, ఆ స్వామివారి మీద భక్తి లేదు నీకు. నువ్వు అంత పెద్ద స్వామి, ఈ అఖిలాండ కోట అఖిలాండ కోటి బ్రహ్మాండానికే ఆయన నాయకుడు. ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళడానికి నీకు నీ భార్యకు టైం లేదు. నువ్వేం చేశావు? ఆ స్వామివారిని నీ దగ్గర రప్పించుకునే ప్రయత్నం చేశావు. నువ్వు జీవితంలో చేసిన పెద్ద తప్పు అది. స్వామివారిని నీ దగ్గర రప్పించుకోవడం, నువ్వు గుడి సెట్ గుడి సెట్ వేసి స్వామివారిని నీ దగ్గర రప్పించుకోవాలనే ప్రయత్నం చేసావు. అది అది నీ నువ్వు చేసిన మొదటి తప్పు కాదు, అది చాలా పెద్ద పాపం నువ్వు చేసిన దాంట్లో. స్వామివారు ఈ అఖిలాండ కోట కోటి బ్రహ్మాండానికే నాయకుడు. ఇంకోటి కూడా ఇది నువ్వు చేసిన తప్పు ఏంటంటే, స్వామివారికి కైంకర్యాలు చేయాలన్నా కూడా తిరుమలలో కానీ ఏ హిందూ దేవాలయంలో కానీ సతీ సమేతంగా వెళ్ళి చేయాలి. రాముడంతటి వాడే రాముడంటి వాడే అశ్వమేధ యాగం చేయాలన్నప్పుడు అమ్మవారు పక్కన లేరని చెప్పి, సీతమ్మవారు పక్కన లేరని చెప్పి బంగారు సీతం చేసి ఆ అశ్వమేధ యాగం చేశారు. నువ్వు గత ఐదు సంవత్సరాలుగా స్వామివారి దగ్గరికి కైంకర్యాలకు వెళ్ళినప్పుడు, నువ్వు ఒక రా రాష్ట్ర నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెళ్ళినప్పుడు నువ్వు భార్య లేకుండా వెళ్ళి కైంకర్యాలు చేసావు. అది అది కూడా తప్పు, నువ్వు చేసింది చాలా తప్పు. అది భార్య లేకుండా హిందూ ధర్మంలో కైంకర్యం చేయకూడదు. ఏ ఏ ఏ ప్రోగ్రాం కూడా స్వామివారికి చేయకూడదు నువ్వు. కానీ నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు స్వామివారికి బ్రహ్మోత్సవాల టైంలో కైంకర్యాలు చేసినప్పుడు కానీ, స్వామివారికి చేసిన పద్ధతుల్లో కానీ భార్యా సమేతంగా లేకుండా చేసింది నువ్వు. అది హిందూ ధర్మంలో తప్పు. ఇంకో విధంగా చూస్తే మీరు మీ తండ్రి గారు ఉన్నప్పుడు తిరుమల ఏడు కొండలు, పవిత్రమైన ఏడు కొండలు. అది అంటే ఎలాంటి కొండ అంటే అది స్వయాన ఆదిశేషు అక్కడికి వచ్చి పడు పడుకుంటే ఆయన మీద పవళించిన స్వామి వెంకటేశ్వర స్వామి. అట్లాంటి ప్రదేశంలో మీరు ఏడు కొండలు కాదు రెండు కొండలు దాని మీద చర్చు కట్టాలనే ప్రయత్నం మీరు చేశారు. ఇది చాలా తప్పు. ఈ చేయడం వల్ల ఏం జరిగిందో తెలి తెలిసింది. మీరు మీ కుటుంబంలో మీకు ఏం జరిగిందో, మీ తండ్రి గారు ఏమయ్యారో మీరు చూశారు. అది చూసి కూడా మీరు భయం లేకుండా వెంకటేశ్వర స్వామికి అతి ప్రీతి ప్రీతిప్రాప్తమైన లడ్డు ప్రసాదంలో ప్రసాదంలో మీరు దాన్ని అమృతతుల్యంగా భావించి ప్రతి హిందువు కళ్ళకద్దుకొని తినే మాలాంటి వాళ్ళు దాంట్లో మీరు విషపూరితం చేసి దాంట్లో మీరు రసాయనాలు లేకుంటే ఏదో జంతువుల ఫ్యాట్ కలిపిన పదార్థాలు కలిపి ఆ లడ్డూని తయారు చేయడం అనేది మహాపాపం అది. సో మా తరపు నుంచి మేము ఉన్న ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏంటంటే దీని మీద ఇమీడియట్గా విచారణ జరిపించి దీనికి బాధ్యులైన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. దీన్ని కఠినంగా శిక్షించి ఈ ప్రతి గుడిలో కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన ఏమన్నా పవిత్ర అపవిత్రతలు ఏమన్నా ఉంటే దాన్ని ప్రక్షాళన చేసి మళ్ళీ కైంకర్యాలను కరెక్ట్గా చేయాలని చెప్పి ఉన్న ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డికి మేము అల్టిమేటం జారీ చేస్తున్నామండి. ఇప్పటికైనా నీ తప్పు క్షమి ఏంటో గ్రహించి స్వామివారిని క్షమి కో క్షమించమని కోరుకుంటే నీకు క్షమాపణ ఉంటుంది. లేదంటే మాత్రం వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి నువ్వు లోనవ్వక తప్పదని మేము చెప్తున్నామండి.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ
కలిలోన విలసిల్లు కరుణాంతరంగా.
గోవింద.